నాలుగో టెస్టులో భారత స్టార్ ద్వయం విఫలమైంది. ఓవైపు ఆసీస్ టైలెండర్లు రాణించిన పిచ్ పై విరాట్, రోహిత్ మాత్రం తేలిపోవడం అభిమానులను నిరుత్సాహానికి గురిచేస్తోంది. MelbourneTest లో భారత captain Rohit Sharma, star batter Virat Kohli దారుణంగా విఫలమయ్యారు. ఆసీస్ నిర్దేశించిన మూడు వందల నలభై పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ ఇప్పటికీ రోహిత్ తొమ్మిది, విరాట్ కోహ్లీ ఐదు పరుగులకే పెవిలియన్ చేరారు. దీంతో వారిద్దరూ రిటైర్మెంట్ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని వ్యాఖ్యలు వినిపిస్తాయి. ఈ క్రమంలో భారత మాజీ ప్రధాన కోచ్ రవిశాస్త్రి కీలక వ్యాఖ్యలు చేశారు. విరాట్ కోహ్లీ కెరీర్ ను కొనసాగించాలని, రోహిత్ మాత్రం సిరీస్ ముగిశాక ఏదో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వ్యాఖ్యానించాడు. విరాట్ కోహ్లీ ఇంకా కొన్నేళ్లు ఆడొచ్చు, కనీసం మూడేళ్లు ఆడే ఛాన్స్ ఉంది. అతని ఫిట్నెస్ బాగుంది. ఇవాళ అవుట్ అయిన తీరును వెంటనే మర్చిపోవాలి. ఇక కెప్టెన్ రోహిత్ విషయంలో ఆందోళన తప్పడం లేదు. ఏదైనా సరే అతని నిర్ణయం తీసుకోవాలి. టాప్ ఆర్డర్ లో ఆడేటప్పుడు అతని ఫుట్ వర్క్ మెరుగ్గా లేదు. అందుకే పరుగులు రాబట్టేందుకు ఇబ్బంది పడుతుంది. బంతిని చాలా ఆలస్యంగా ఆడేందుకు ప్రయత్నిస్తున్నాడు. సిరీస్ ముగిశాక ఏదో ఒక నిర్ణయం తీసుకుంటాడని అనుకుంటున్నా. రెండో ఇన్నింగ్స్ లో రోహిత్ అవుట్ అయిన తీరు ఇబ్బందికరమే. సాధారణంగా అతను ఫ్రంట్ ఫుట్ మీద బంతిని చాలా చక్కగా ఆడతాడు. కానీ ఈసారి పుల్ చేయబోయి పెవిలియన్ చేరాడు. రోహిత్ ఆడేటప్పుడు ఆసీస్ బౌలర్లు కట్టుదిట్టంగా బంతులేశారు. దీంతో అటాక్ చేసేందుకు రోహిత్ ప్రయత్నించాడు. అదే సమయంలో వారికి దొరికిపోయాడని రవిశాస్త్రి వెల్లడించారు. అయితే రోహిత్ శర్మ లాంటి ప్లేయర్ ఈ విధంగా విఫలమవుతుండడం పట్ల ఆయన ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు. అసలు రోహిత్ ఏమైంది, పాత రోహిత్ మళ్ళీ వస్తాడా, అలాంటి షాట్లు కొడతాడా లేదా అనే దాని పట్ల అందరూ ఆందోళన చెందుతున్నారు. ఈ టార్గెట్ భారీ టార్గెట్ నిర్ణయించిన తర్వాత రోహిత్ శర్మ ఖచ్చితంగా గట్టిగా ఆడతాడు, తన మ్యాజిక్ తో మ్యాచ్ ను గెలిపిస్తాడు, తన ఫుట్ వర్క్ తో తన పుల్ షాట్లతో మ్యాచ్ ను ఆసీస్ దగ్గర నుంచి తొందరలోనే తీసుకుంటాడు అని అనుకున్నారు. కానీ తొమ్మిది పరుగులకే రోహిత్ శర్మ అవుట్ అవడం పట్ల ఆయన ఫ్యాన్స్ తో పాటు ప్రపంచంలో ఉన్న రోహిత్ శర్మ ఫ్యాన్స్ అందరూ బాధపడుతారు. దీంతో పాటు విరాట్ కోహ్లీ కూడా ఐదు పరుగులకే అవుట్ అవడం ఫ్యాన్స్ ను కలవరపెడుతుంది. ఇద్దరు సీనియర్స్ నిజంగానే రిటైర్మెంట్ కి దగ్గరగా ఉన్నారా, లేక ఈ సిరీస్ అయిన తర్వాత రిటైర్మెంట్ తీసుకుంటారా అనే దాని పట్ల సర్వత్రా ఆసక్తి నెలకొంది. వీరిద్దరు నిజంగానే రిటైర్మెంట్ తీసుకుంటారా లేదా అనే దాని పట్ల కామెంట్స్ తెలియజేయండి.